అఖేస్ ప్రసాద్ గారు ఇప్పుడు పేరిని నాని వ్యాఖ్యలకు మనం చూస్తే మళ్ళీ కొడాలి నాని మూడు నెలల్లో మళ్ళీ బ్యాక్ వస్తాడు ఎరగదేస్తాడు తగ్గేది అన్నట్టు పేరు నాని చెబుతున్నాడు వంశీ విషయంలో కూడా అలాగే చెబుతున్నాడు ఎట్లా అర్థం చేసుకోవాలి సరే ఏది తగ్గినా తగ్గిపోయిందని నా తెలుగుదేశం నుంచి ఒక పారాచూట్ బ్యాచ్ కింద ఎక్కువ కొడాలి నాని కాని వంశీని కాని నెల్లూరులో నల్లపూర్ రెడ్డి ఇది వైఎస్ఆర్సీపీలో ఎప్పుడైనా ఇలాంటి దరిద్రం ఎవరైనా చూసేది వీళ్ళు నోరు బ్యారేజ్ చూడాలి కానీ అనవసరమైనా మాట్లాడారు ఈ అనౌన్స్మెంట్ ఫ్రెక్షన్స్ వల్ల ఆడపిల్లల్ని అవమానకరంగా మాట్లాడడం ఎవరైనా మీరే ఆర్చిస్తామని చెప్పండి సేఫ్ ప్రస్తుతం నా నందరూ మొదలైనా వైఎస్ఆర్సీపీ నేనైతే ఖచ్చితంగా ఐఎమ్ యాక్సెప్టింగ్ అనేది అక్కడ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడినది కానీ నిన్న నేను గారు అనితమ్మని మాట్లాడిన విషయాలు ఇష్యూ బేస్డ్ ఏదైనా ఇష్యూ బిగ్ ఇష్యూ అవనే ఇష్యూ కాన్సిక్వెన్సెస్ కానీ ఆడవాళ్ళు విధంగా మాట్లాడటం నేనైతే హర్చించాను ఒప్పుకోను అంటే ఇవాళ మనం స్త్రీని గౌరవించే సాంప్రదాయం మన అదృష్టం దురదృష్టమో ప్రభుత్వాలు నిర్ణయాలేంటంటే ఫ్రమ్ ద లాస్ట్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పెట్టి రాశి రెడ్డి గారు స్టార్ట్ చేశారు ఇక్కడ హోంమంత్రి శవద రెడ్డి తర్వాత మీరు కూడా తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఇద్దరు హోం మంత్రులు మహిళా ఇప్పుడు కూడా ఎంత ఇచ్చారు మహిళా మూర్తి సో ఈ పరిణామంలో ఖచ్చితంగా హోంశాఖకి అవునచ్చని ఆడపిల్ల రూపంలో ప్రవేశిస్తున్నప్పుడు ఇష్యూస్ ని ఎలా అడ్రస్ చేస్తారో ఒక స్థాయి కలిగిన వ్యక్తిగా మీరు ప్రశ్నిస్తే నేను కాంటాక్ట్ చేయండి కానీ వ్యక్తిగత దోషాలు వ్యక్తిగత నాట్ నా ఇప్పుడు విషయం మాట్లాడతాను ఇప్పుడు ఇదే పరిస్థితి చెప్పి చైర్మన్ ఆవిడకి భార్యాభర్త కార్లు వస్తుంది ఇష్టం వస్తున్నాడు మాట్లాడారు నిలువరించి అక్కడ అనవసరమైన ఇది ఏంటంటే మీరు చెప్పిన కొడాలని వచ్చేస్తాడు గురువు వచ్చింది లేదు సంచిది లేదు కానీ అనవసరం గలాబాకి లీడ్ అయ్యి లీడ్ అయినప్పుడు పేరు నాయని గారి విషయంలో నేను ఎవరో ఒక విషయం రెండు ఉదంతాలు మనం చర్చించాలి ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఆవిడ రోడ్డు మీదకి వచ్చి హరికం ఏడ్చింది కదా ఏడ్చిన తర్వాత భర్త కూడా మెస్ అయ్యే బూతు ఇప్పుడు మన రోడ్డు మీద కారు కారు గుద్దుకున్నాయి ఎందుకంటే ఆట వాడు మనకి రాష్ట్ర వస్తుంది మనం ఏమైనా గాంధీ గారు బాబు నువ్వు తప్పు చేసావు గాని అని అడిగి బుజ్జగించేస్తావా ఇన్స్టెంట్ రియాక్ట్ కూడా మన దగ్గర నుంచి ఒక డిఫరెంట్ లాంగ్వేజ్ వస్తుంది కదా ఇది మనం ఇది సహజం కదా సో ఇక్కడ మీరు ఒక కార్ అని ఆపి ఒక జడ్పీ చైర్మన్ ఎవడ ఎవరికైనా భావాలు ఉన్న దగ్గర అడ్రస్ నోట్లో ఇప్పించి నుంచి అదే ఉన్నప్పుడు వెళ్ళొద్దు నాకు ఇవాళ పొద్దున్న ఫోన్ చేసి చెప్పాడు వెళ్ళిపోయి ఇక్కడ రావద్దు అని వెళ్ళిపోమంటే మళ్ళీ కార్ వచ్చారు అన్నది ఒక అట్రిబ్యూట్ చేసి చెప్పాడు ఇప్పుడు జడ్పీ చైర్మన్ ఎటు తిరగకూడదు ఎవరో సాధిస్తే ఇంకేం చేయాలి సార్ నాకు తెలిసి మెయిన్ ఫస్ట్ సిటిజన్ అంటున్నాను అక్కడ ఎడ్పీ చైర్మన్ కూడా ఆ నియోజకవర్గంలో గ్రామంలో ఆ ఉన్న చూపుతా ఉన్నదా సో అలాంటి దగ్గర ఇట్లాంటి నిబంధనలు రియాక్షన్స్ రెస్ట్రిక్షన్స్ ఏంటి నాకు అర్థం కాదు సో ఇక్కడ మీకు అగ్రెసివ్ నోట్ని పార్టీ పరంగా ఒక బేర్ వ్యక్తి ఒక డిబేట్ అంటే ఎవరితో ఫోన్ కాల్ చేస్తే ఒక జర్నలిస్ట్ కాల్ చేసి బయటకు నేను దాంట్లో ఒక పార్టీ అవతల పార్టీకి అటాక్ చేయడానికి ఒక సోర్ణ అవకాశం తీసుకోకుండా ఎందుకుంటుంది తెలుగుదేశం పార్టీ బీసీ పునాదు అనేది ఏర్పడింది ఆవిడ బీసీ గౌడ మహిళ బీసీ గౌడ మహిళకి ఆ విధంగా ఘరావు నిరసన మీరు బీసీ మహిళని గౌరవించట్లేదన్న ఇష్యూని రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే పార్టీ పరంగా ఆవిడే మేమంతా మీకున్నాం సంఘీభావం ప్రకటిస్తున్నాం పిలుపు అన్న కోణాలు ఎదుర్కొనకూడదు ఇది నిలబించింది తెలుగుదేశం ఏనా ఆ డైరెక్షన్ లో అని చెప్పి ఎవరు అవన్నైనా కోరుకుంద్ర చరిత్ర అందుకోకలు వస్తాయని మనం మాట్లాడుకున్నాం వాళ్ళ పార్టీ పరంగా ఇంటర్నల్ గా మనం ఇది విధంగా పిలుపునిద్దాం ఈ దర్శన కార్యక్రమం బీసీ మైలికి జరిగిన ఘరవ అన్న కాన్సెప్ట్ లో ఎందుకు చూసుకోవాలి ఒక పొలిటికల్ పార్టీ ఏదైనా కూర్చొని కూర్చుని పెట్టి కూర్చోరు కదా ఆ గొడవలు ఎందుకు ఆలోచించుకోండి నెక్స్ట్ ఇక్కడ చెందిన తిరుపతి ఘటన అది కాలహస్తి దగ్గర ఈ ఘటన రెండింటి మీద నేను ప్రతిస్పందన అనుకుందాం మాట్లాడింది ఇప్పుడు మీరు గమనించండి సార్ అందరి ఒక రియాక్టివ్ మోడ్ జనసేన పార్టీ ఎలా ప్రదర్శిస్తుందో చూడండి తెలుగుదేశం ఆలోచిస్తుందో చూడండి ఇప్పుడు మీరు తిరుపతిలో యాక్షన్ అయిన వెంటనే ప్రమాణ స్వీకారంలో కూడా ఏ లేదు లేదు ఒక ఎమ్మెల్యే మీద ఆ ఒక ఒకసి ముసుగేసుకొచ్చి ఛానల్లో ఉన్నట్లు చాలా అలవాటు చేసింది ఎమ్మెల్యే మార్గంగా ఎమ్మెల్యే నన్ను సస్పెండ్ చేశారు తెలుగుదేశం ఇప్పుడు నేను కాళహస్తి విషయం మాట్లాడతాను కాళహస్తిలో ఆ అమ్మాయి ఒక యాక్స్పెంట్ తన తన ధైర్య సాహసాలు కూడా ప్రదర్శించాలను చూడాలంటే జెపి ఎలక్షన్స్ మున్సిపల్ ఎలక్షన్లో నామినేషన్ లేకపోతే భార్య భర్త పోలీస్ స్టేషన్ గరావలని ఎదుర్కొన్నారు నాకు తెలిసి అంటే నేను కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకునే మాట్లాడతాను నాకు అక్కడ తెలిసి ఏంటంటే పాపు సామాజిక వర్గం ఇరవై ఒక సెకంట్లు ఇచ్చే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీకి

లాస్ట్ మోమెంట్ లో అఖిల్ గురించి కన్ఫర్మ్ చేశారు అక్కడ నేను గారు ఈ కాలహస్తి కూడా అలాంటి పరిస్థితి ఉంది నేను గెలిపోవడం చూసుకుంటే ఎందుకంటే మీరు ఈ తపేలా ఛానల్లో మీకు అనవసరమైన మెరేటివ్ ప్రజల్లో చూపిస్తారు ఈ అమ్మాయి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి అక్కడ క్యాండిడేట్ కింద ఎస్టాబ్లిష్ అని చెప్తున్నాడు మీరు గమనించలేదు కానీ అక్కడ హాస్టకర విషయం ఏంటంటే అక్కడ మొదలు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిచి ఓడిపోయి వాళ్ళకి ఆయన శత్రువేల అమ్మాయి చెప్పాలంటే అమ్మాయి కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాయి టికెట్ అమ్మాయికి ఇస్తారు అన్నారు కూడా రాకపోతే నేనే ఇంకా కరోనాలో నాకే తీసేస్తాను ఎట్లా మా అమ్మాయికి తర్వాత అని చెప్పి మొత్తం టికెట్ అంటే వాక్యూమ్ లేదు వైఎస్ఆర్సీపీకి ఏది ఒక క్యాడి తీసుకొచ్చి నిలబెట్టుకునే అంత పరిస్థితి కానీ ఆపాదించి మాట్లాడుతుంది ఇవాళ అక్కడ జరిగిన గొడవ ఏంటంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు రియాక్ట్ అవ్వండి కిరణ్ పార్టీ పార్టీని సస్పెండ్ చేయబడ్డు ఈఎంఐ పార్టీని సస్పెండ్ చేయబడదు నెక్స్ట్ టి రామారావు గారు అక్కడ పదహారు మంది డైరెక్టర్లు బ్యాంక్ డైరెక్టర్లు ఉంటాయి పద్నాలుగు మంది ఎగితే అంత చౌదరి సమాజిక వర్గం ఇస్తే అతను బిసెజ్ సార్ స్థానిక పరిశ్రమలు అతన్ని కూడా సస్పెండ్ చేసేసారు దీనికి మనం తిరుగు వీడియో చూపించి నాకంత అయ్యాయం జరుగుతున్నాను ఎంత ఇబ్బంది పెడతానని చెప్పినా అతన్నే సస్పెండ్ చేసింది జనసేన సో ఇది అంతర్గతంగా గమనిస్తే ఈ జనసేన పార్టీ మీద ఈ దాష్ఠ పవన్ కళ్యాణ్ ఇక్కడ హైదరాబాద్ లో కూర్చున్నా ఆ దాడిపల్లిలో ఆయన స్వతంత్ర ప్రతిపత్తి నిర్ణయాలు ఏంటంటే పార్టీలు ఎవరి నిర్ణయానికి సంప్రదించిన నేపథ్యంతో ఎత్తి అప్రైజ్ చేస్తున్నారు సో ఇక్కడ మీరు పేరు మీద అని ఒకసారి ఈ రెండు ఇష్యూస్ బేసిస్ లో తీసుకొని హరితమ్మ మీద మాట్లాడుతూ ఆటబోట్ చేస్తున్న దగ్గర ప్రతిసారి అక్కడ జరిగిన మండరాన్ని ఏ విధంగా చూస్తున్నారో చూస్తే అది తీసుకెళ్లి చెన్నైలో జరిగింది చెప్పబడి సార్ చెన్నై నుంచి వచ్చిన కాన్సిక్వెన్సెస్ రిప్రికేషన్స్ లో వన్ ఆఫ్ దీడీ పేపర్లు అనుమానంలో అనుకున్నారు ఈ డ్రైవర్ అక్కాను రాసుకున్నాడు చేసిన ఏదో పనులు ఆ దిగ్మాల వీడియోలు దాని యొక్క సారాంశంలో చిన్న ఫ్రెక్షన్ జరిగి ఆ భర్త గట్టి కొడితే చనిపోతే ఎవరి డైరెక్షన్ పడిసారు మెదర్ అంటే గతంలో మీరు పేరేంటండి డోర్ డెలివరీ చేసే అని ఐదు సంవత్సరాలు ఎలక్షన్ హియరింగ్ ఎలా అయిందో రీడింగ్ ఎలా అయిందో ఎలక్షన్ ఇంజనీరింగ్ ఎలా అయిందో వీళ్ళు కూడా రివర్ లో డ్రైవరా అక్కడ డ్రైవర్ అది కూడా ఎఫ్ఐఆర్ మీద వచ్చిన ఉపద్రవం అంటే మీరు గుడ్ గవర్నెన్స్ అని కాన్సెప్ట్ లో గతంలో మీరు అంత అభాంలు మోపి ఆ ప్రభుత్వాన్ని పాల్గొనే పరిస్థితి తీసుకొచ్చి మీరు అదే ప్రభుత్వం నూట రుణాలకు తీసుకొచ్చి నూట యాభై కూడా ఇల్లిగా మీరు చేస్తున్న కోతు పనులు కూడా ఇవే కదా ఇప్పుడు దానికి కోటమని ప్రజాస్వామ్యంలో ఉన్నా చెప్పండి అంటే వీళ్ళకి నచ్చకపోతే శిక్షణలు ఎవరు పడితే వాళ్ళ డెసిషన్ తీసేసుకుంటారు వీళ్ళు మళ్ళీ కంపారిజన్ మా వాళ్ళు అయితే ఇన్స్టెంట్ గారు సస్పెండ్ చేశారు పార్టీ నుంచి పరిష్కరించారు మరి ఆయన కూడా తీసుకెళ్ళి జైలు పెట్టారు కదా ఎమ్మెల్సీని కూడా నూట ఐదు రోజులు పైచెలు జైల్లోకి బయటకు వచ్చి వేలు లేదా తరచు ఎమ్మెల్యే పర్వత తీసి లేదు కదా పార్టీ డేస్ సస్పెండ్ చేయలేదు కదా ఇవన్నీ వాట్ తెలిసారు ఇస్ చట్టం చేయవచ్చు మంచి చేస్తుంది